అందరికీ నమస్తే అండి. ఇప్పుడే ఒక వార్త చూశానండి. అదేంటో కానీ మా జగన్మామయ్యకి ఎప్పుడు గుడికి వెళ్దాం అనుకున్నా కాలు నొప్పి చేసేది. ఇదేం కొత్త ఏం కాదు, గతంలో కూడా అనేక సందర్భాల్లో ఎప్పుడు గుడికి వెళ్దాం అనుకున్నా కాలు నొప్పి, కాలు నొప్పి కారణంగా ఇంట్లోనే సెట్ వేసేసేవాడు, లేదంటే గుడికి వెళ్ళేవాడు కాదు. ఇలాంటి కారణాలు చాలా ఉండేవి. ఇప్పుడు కూడా రేపు పొద్దుట తిరుపతి వెళ్తున్నాడు. దర్శనానికి అలిపిరి నుంచి కాలినడకనే వెళ్ళాలని చెప్పేసి అని మొదట నిర్ణయించుకున్నాడు. సడన్గా మళ్ళీ కాలు నొప్పి చేసింది. లేదు కాలినడకనే వెళ్ళట్లేదు, రోడ్డు మార్గాన్ని వెళ్ళిపోతాం. ఎందుకు? పోలీస్ యాక్ట్ 30 అమల్లోకి వచ్చింది కాబట్టి. లేకపోతే కష్టమో నష్టమో కాలు నొప్పి ఉన్నా సరే, కాలు తెగిపోయినా సరే కాలినడకనే వెళ్ళిపోద్ది. ఎందుకు? రెచ్చగొట్టుకుంటూ మన నాయకుల్ని మన కార్యకర్తల్ని కూడా ఒక వందల మందిని వేసేసుకొని తిరుపతి వెళ్ళి అక్కడ రెచ్చగొట్టేద్దాము, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసేద్దాము అని ప్లాన్ వేసాడు. కానీ వర్కౌట్ అవ్వాలా? ఎందుకు ఇవన్నీ వర్కౌట్ అయ్యేలాగా ఏం కనబడట్లేదు. వర్కౌట్ అయినప్పుడు కాలినడకని దేనికి వెళ్దామని చెప్పేసి అని సడన్గా కాలు నొప్పి చేసేసింది నాకు, నేను రోడ్డు మార్గాన్ని వెళ్తానని చెప్పేసి అని డ్రామా మొదలెట్టేశాడు. ఎంత పెద్ద డ్రామా ఆర్టిస్ట్ అంటే డిక్లరేషన్పై సంతకం పెట్టడానికి పెద్ద చర్చ అండి. అసలు అంత చర్చ అవసరం లేదు. అంత పెద్ద పెద్ద మేధావులు, జర్నలిస్టులు, వైసీపీ నాయకులు, ఆ సాక్షి డిబేట్లో కూర్చున్న వాళ్ళు గంటలు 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 దీనిపైన చర్చ ఎందుకండి? సింపుల్. ఏమైంది? ఒక సంతకం పెట్టడానికి ఏమైంది? నేను నిన్న ఒక వీడియో చేశా, నాకు పూర్తిగా తెలియదు. మా జర్నలిస్ట్ సాయి చెప్పాడనో, లేదంటే ఇంకొకరు చెప్పారనో, ఇంకొకరు చెప్పారనో, లేదు ఒకసారి పెడితే సరిపోద్దంట అని చెప్పేసాను. కానీ అది కూడా తప్పంట. అన్యమతస్తులు ఎవరు వెళ్ళినా వెళ్ళిన ప్రతిసారి డిక్లరేషన్ పైన సంతకం పెట్టాలంట. పెడితే ఏం పోయింది? కానీ పెట్టడు. నాకు దేవుడి పైన నమ్మకం ఉంది, నేను నమ్ముతున్నాను అని చెప్పి సంతకం పెట్టడు. కానీ దర్శనానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోయి రాజకీయ విమర్శలు చేసేస్తాడు. నేను పత్తెత్తిని, నేను సూతపోసని అని చెప్పేసాను. ఇవాళ సాక్షిలో వార్త ఏంటనుకుంటున్నారు? ఆ రోజా మాట్లాడింది వచ్చి మొన్న ఏమని, చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో క్షుద్ర పూజలు చేశారని చెప్పేసి అని. అదే వార్త మళ్ళీ. ఇక డిక్లరేషన్ ఇవ్వడు, ఇస్తానికి ఒప్పుకోడు, ఇస్తానని నేను చెప్పడు. అక్కడ కూడా మళ్ళీ మతాన్ని తీసుకొచ్చేస్తాడు. వీళ్ళ నాయకులు, వీళ్ళ కార్యకర్తలు, వీళ్ళ జగన్మోహన్ రెడ్డి సాక్షి ప్రచారం ఏంటంటే ఇది ఇలా ఉంటాయన్నమాట. చిన్న సంతకం పెట్టడానికి భయపడిపోతున్నాం అన్న. ఏం లేదు, చిన్న సంతకం, నమ్మకం ఉంది అని సంతకం పెట్టి అయిపోద్ది. ఎందుకు ఆ మాత్రం దానికి మేధావులను తీసుకొస్తావు, వాడిని తీసుకొస్తావు, వీడిని తీసుకొస్తావు? అది ఒకడేమో అవసరం లేదంటాడు, ఒకసారి పెట్టేశారు కదా ఎన్నిసార్లు పెట్టాలనుకుంటారంటారు. అయినా పెడితే తప్పేంటయ్యా, మళ్ళీ పెడితే తప్పేంటి? ఆల్రెడీ గతంలో పెట్టాడు కదా, గతంలో డిక్లరేషన్ పైన సంతకం పెట్టాడు కదా, నమ్మకం ఉందనే పెట్టాడు కదా, మళ్ళీ పెడితే వచ్చిన నష్టం ఏంటి అని అడుగుతున్నాను. గతంలో పెట్టాడు, మళ్ళీ ఇప్పుడు పెడతాడు అంతే.
ఎందుకు పెట్టకూడదు? ఇప్పుడు ఎంత పెద్ద రచ్చ జరుగుతుంది కదా, అవునా? ఒక పక్కన హిందూ సంఘాలన్నీ కూడా మొత్తుకుంటున్నాయి కదా, నువ్వు తిరుపతి వస్తే ఖచ్చితంగా డిక్లరేషన్ పైన సంతకం పెట్టి దర్శనానికి వెళ్ళాలి, పైకి వెళ్ళాలని. మరి నువ్వు ఇది ఇష్యూ చేయడానికి కాకపోతే సింపుల్గా ఒక సంతకం పెట్టే వెళ్తానని ఒక ప్రకటన చేయి నువ్వు. ఎలాంటి గోళ గొడవ ఉండదు. పైగా ప్రచారం ఏంటి, జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడిపోయారంట, అందుకని చెప్పేసి అని పోలీస్ యాక్ట్ 13 తీసుకొచ్చారు. ఇది ఎక్కడ విడ్డూరం, ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. అది లేకపోతే జగన్మోహన్ రెడ్డికి నష్టం. అక్కడికి వెళ్ళి ఏ కొన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడనుకో, ఏముంది, ఎవడో ఒకటి ఏ చెప్పులు ఏ రాళ్ళు వేసారనుకో ఏం జరుగుతుంది పరిస్థితి? అప్పుడేమని ప్రచారం చేస్తాడు? ప్రభుత్వం కావాలని చెప్పేసి నా పైన దాడి చేయించింది, నేను వస్తున్నానని తెలుసు కదా, తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియదా భద్రత పరంగానని చెప్పేసి మళ్ళీ ప్రభుత్వం పని ఎడుతారు వీళ్ళు. దాన్ని పసిగట్టే జగన్మోహన్ రెడ్డి గురించి తెలిసే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఏ నిర్ణయం తీసుకొని సలబడిపోయాడు, సప్పడిపోయాడు మనవాడు. ఏమంటే కాలినడకన వెళ్ళాల్సిన ప్రయాణం కాస్త క్యాన్సిల్, రోడ్డు మార్గాన్ని వెళ్ళిపోతానని కార్లు వేసుకొని తేలిపోయాడు కదా ఇప్పుడు. మరి ఇప్పుడు ఎవరు మీరు పాఠాలు చెప్తున్నారు, ఇప్పుడు తేలిపోయాడా? ఇదంతా జగన్ మామయ్య స్క్రిప్ట్ కదా, కావాలని కదా, కావాలని రచ్చ చేయడానికి కదా అక్కడికి వెళ్తున్నాడు. దీని గురించి ఎవడో మాట్లాడ్డాడు. జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోవాలని చెప్పేసి అని తీసుకొచ్చారంట. జగన్మోహన్ రెడ్డికే మేలు, ఇంకా సాఫీగా వెళ్ళి సాఫీగా వచ్చేయచ్చు. జగన్మోహన్ రెడ్డి దేనికి వెళ్తున్నాడు? దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాడు, అంతేనా? మరి వెళ్ళమనండి అయ్యా, దానికి దీనికి సంబంధం ఏముంది? ఆ పోలీస్ యాక్ట్ 30 తీసుకొచ్చి ఏం చెప్పారు? ఎలాంటి ర్యాలీలకైనా నిరసన కార్యక్రమాలకైనా అనుమతి తప్పనిసరి అని కదా చెప్పుకొచ్చింది. జగన్మోహన్ రెడ్డి ర్యాలీగా వెళ్ళట్లేదు, నిరసన తెలియజేయడానికి వెళ్ళట్లేదు, దైవ దర్శనం కోసం వెళ్తున్నాడు. అలాంటి వ్యక్తికి అడ్డమే ఉంది అని అడుగుతున్నా. వాళ్ళకి నష్టమే ఉందండి? ఎవరు అలర్ చేయకూడదు అంతే, వెళ్ళొచ్చు రావచ్చు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళొద్దు అని చెప్పారు అన్నట్లా మీరు దానికి కూడా మళ్ళీ 2-3 రకాలుగా మాట్లాడేస్తున్నారు ఇలా పనోళ్ళు. ఈ అప్పబాయ కోరులు చెప్పమాకండి. ముందు జగన్మోహన్ రెడ్డిని సింపుల్గా ఒకే ఒక్క స్టేట్మెంట్ ఇమ్మనండి, నేను డిక్లరేషన్ పైన సంతకం పెట్టే పైకి వెళ్తాను. ఈ ఒక్క మాట చాలు, ఏమొద్దు, అంతా సర్దుమణిగిపోద్ది, ఏముండదు అక్కడ. ఆ ప్రకటన చేయకుండా నేను డిక్లరేషన్ పైన సంతకం పెట్టను అని అన్నాడంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళేది విద్వేషాలు రెచ్చగొట్టడానికి, గొడవలు సృష్టించడానికి. ఇది మీరు అందరూ అర్థం చేసుకోవాలి. రేపు పొద్దున్న జరగబోయేది కూడా అదే. సంతకం సస్యమేరా పెట్టనంటాడు, పెట్టాల్సిన అవసరం లేదంటాడు. ఆల్రెడీ కదా నిన్నటి నుంచి కూడా స్టార్ట్ చేశారు సాక్షిలో కావచ్చు, లేదంటే వైసీపీకి సంబంధించిన కొంతమంది మేధావులు కావచ్చు, ఇంకొంతమంది కావచ్చు, డిక్లరేషన్ పైన సంతకం పెట్టాల్సిన అవసరమే లేదని చెప్పేసి ప్రచారం చేసుకుంటూ వస్తున్నారు. రేపు పొద్దున్న కూడా జగన్మోహన్ రెడ్డి అదే మాటలు మాట్లాడతాడు, అక్కడికి వెళ్ళి నేను పెట్టను అంటాడు.
ఖచ్చితంగా అక్కడ ఏదో గొడవ చేయడానికి వెళ్తున్నాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. లేదు ఎలాంటి గొడవ చేసే ఆలోచన లేదు. నువ్వు నిజంగా దర్శనానికి వెళ్తున్నావు అంటే కనుక ముందు ఒక మాట చెప్పేసి మీ కార్యకర్తలు చెప్తావో లేదంటే మీడియా ముఖంగా ఒక ప్రకటన చేయి, నేను రేపు పొద్దున్న డిక్లరేషన్ పైన సంతకం పెట్టే వెళ్తానని చెప్పేసి నీ ఒక్క ప్రకటన చెప్తే సేఫ్ అబ్బా. నువ్వు నిజంగా గొడవ చేయడానికి వెళ్ళట్లేదు, నువ్వు నిజంగా దేవుడి దర్శనం కోసం వెళ్తున్నావు, నీకు నిజంగా నమ్మకం ఉందని చెప్పేసి నువ్వు ఒప్పుకుంటావు. నువ్వు అది చేయకుండా వెళ్ళావంటే ఖచ్చితంగా నువ్వు గొడవ చేయడానికి వెళ్తున్నావు అనుకుంటావు. డిక్లరేషన్ పైన సంతకం చెయ్యను అంటున్నావంటే నీకు నమ్మకం లేనట్టే. నీకు నమ్మకం లేనప్పుడు వెళ్ళకూడదు. మా దేవుడి పైన నీకు నమ్మకం లేనప్పుడు నువ్వు వెళ్ళకూడదు. మళ్ళీ కాలు నొప్పి వచ్చింది, ఏలు నొప్పి వచ్చింది, చేయి నొప్పి వచ్చింది, కాలినడకని కాదు నేను డైరెక్ట్గా రోడ్డు మార్గాన్ని వెళ్ళిపోతాను, ఈ మాటలు వద్దు. ముందు నువ్వు ఒక క్లారిటీ ఇయ్యి, నువ్వు ఒక ప్రకటన చెయ్యి. ప్రకటన చేసిన తర్వాత మాట్లాడు. ఏమని ఇప్పుడు నేను చెప్పాను కదా, నాకు నమ్మకం ఉంది అని చెప్పేసి సింపుల్గా ఒకటి చెప్తే సరిపోయా. మీ నాయకుల చేత గట్రా మాట్లాడించొద్దు. మేము ఇచ్చేసాం కదా, అప్పుడు ఇచ్చేసాం కదా, ఇప్పుడు ఇచ్చేసాం కదా. నువ్వు 2012లో వెళ్ళా, మీ నాయకులు చెప్తున్నట్టు 2009లోనే వెళ్ళా. నువ్వు మొట్టమొదటిసారి వెళ్ళిందే 2021లోనో 20లోనో అనుకుంటా. అది కూడా ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి జీవో క్యాన్సిల్ చేసినప్పుడు, ఏది అన్య మతస్థులు ఎవరైనా వెళ్ళొచ్చు, ఎలాంటి డిక్లరేషన్ ఇవ్వవసరం లేదు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు కదా. అప్పుడు నువ్వు వెళ్ళినప్పుడే స్టేట్మెంట్ ఇచ్చారు. నువ్వు వెళ్ళినప్పుడు కూడా ఇవ్వలేదు కదా. నువ్వు తిరుపతి వెళ్ళినప్పుడు కూడా ఇవ్వలేదు కదా. అప్పుడే కదా కొడాలని మాట్లాడింది, అప్పుడు పెద్ద ఇష్యూ అయింది కదా అది. మరి మళ్ళీ మనం ఏం మొహం పెట్టుకుని వెళ్తాం? అది రూల్ అండి. కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు, ఇవ్వాలా, ఎందుకు ఇవ్వాలి, ఇవ్వాలండి, అది నియమం, అది ఉన్న రూలే కదా, కొత్తదైతే కాదు కదా. ఇస్తే ఏం పోయింది? చిన్న సంతకానికి ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారో మాకు అర్థం కావట్లే. మాకు నమ్మకం ఉందని చెప్పి సంతకం పెట్టడానికి ఇంత రాద్ధాంతం దేనికని అడుగుతున్నా. సంతకం పెట్టకపోతే ఖచ్చితంగా ఎవరైతే హిందూ సంఘాలు ఏవైతే చెప్తున్నారో మిమ్మల్ని అడ్డుకుంటామని చెప్పేసి అడ్డుకునే ప్రమాదం కూడా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు, బాగా గుర్తుపెట్టుకోండి.